కర్నూలు జిల్లా ఆదోని సచివాలయ సిబ్బందిపై స్పందించిన అసిస్టెంట్ కమిషనర్ అనుపమ. కర్నూలు జిల్లా ఆదోని అసిస్టెంట్ కమిషనర్ సచివాలయ సిబ్బందికి హెచ్చరిక జారీ చేశారు. సచివాలయ సిబ్బంది మొత్తం ప్రజలకు అందుబాటులో ఉండాలి. మధ్యాహ్నం పూట హాఫ్ అన్ అవర్, అంటే కేవలం అర్ధ గంట మాత్రమే భోజనానికి సమయం ఉంటుంది. కాబట్టి ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5:30 గంటల వరకు సచివాలయ సిబ్బంది అంతా ఖచ్చితంగా డ్యూటీలో ఉండాలి. ఎక్కడైనా ఏదైనా పని మీద కానీ వర్క్ మీద కానీ బయటకు వెళ్ళేటప్పుడు మూమెంట్ రిజిస్ట్రేషన్ నందు మెన్షన్ చేసి వెళ్ళవలెను. లేదంటే వారిపై తగిన చర్యలు తీసుకోబడును అంటూ అసిస్టెంట్ కమిషనర్ వారు హెచ్చరించడం జరిగింది.
సచివాలయ సిబ్బంది అందరికీ కూడా తెలియజేయడం ఏంటి అంటే, మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 5:30 వరకు మన ఆఫీస్ టైమింగ్స్లో అందరూ కూడా ప్రజలందరికీ అందుబాటులో ఉండి సర్వీసెస్ అనేటివి ఖచ్చితంగా టైం టు టైం డెలివరీ చేయాలి. ఎవరు కూడా ఈ దీంట్లో అలసత్వంని ఎలాంటి ప్రదర్శించకూడదు. మీకు లంచ్ బ్రేక్ కూడా మధ్యాహ్నము ఒక హాఫ్ అన్ అవర్ వరకే హాఫ్ అన్ అవర్ మాత్రమే ఉంటుంది. ఆ హాఫ్ అన్ అవర్ లంచ్ break తీసుకొని మిగతా టైం అంతా కూడా సచివాలయంలో డెఫినెట్గా అందరూ ఉండాల్సిందే. ఈ టైమింగ్స్లో ఎవరైనా బయటికి వెళ్ళాలి, ఏదైనా పని మీద, ఆఫీస్ పని మీద బయటికి వెళ్ళాలి అంటే డెఫినెట్గా మూమెంట్ రిజిస్టర్లో ఎంట్రీ చేసి వెళ్ళాల్సి ఉంటుంది. అలా కాకుండా without any entry in movement register and without any information సచివాలయంలో నుంచి బయటికి వెళ్ళారు అంటే ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండి సర్వీసెస్ అన్నీ కూడా విత్ ఇన్ టైంలో డెలివరీ చేయాలని సచివాలయ సిబ్బంది అందరికీ కూడా హెచ్చరించడం అయినది. ఒకవేళ ఈ రకంగా కాకుండా ఏదైనా కంప్లైంట్ కానీ వచ్చిందంటే సంబంధిత సచివాలయ సిబ్బంది మీద డెఫినెట్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సో మీరందరూ కూడా మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 5:30 వరకు ప్రజలకు అందుబాటులో ఉండి సర్వీసెస్ని డెలివరీ చేయాలని అందరికీ కూడా చెప్పడం అయినది.